ఏదైతుందో తొంభై నాలుగులో జూలై ఏడుకు ఒక కుగ్రామంలో మందకృష్ణ గారు యాక్చువల్గా వరంగల్, అతను మావోయిస్టు పార్టీతో అనుబంధంగా ఉండే, పోలీసులతో ఇబ్బందులు పడి అప్పటి పురుషోత్తమరావు గారు వారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న కాలంలో షూట్ అండ్ సైట్ ఆల్మోస్ట్ అవుతుంది. సో అప్పుడు రక్షించిన తర్వాత ఇక్కడ ఉంటే ఇబ్బందులు అవుతాయని ఆంధ్రాకి వెళ్ళాడు. స్టార్టింగ్ ప్రకాశం జిల్లాలో ఇరవై రెండు ఇరవై మూడు మందితో స్టార్ట్ చేశాడు, జూలై సెవెంత్ నైంటీ ఫోర్. అట్లా రెండు సంవత్సరాలు మొత్తం దాదాపు ఇరవై మూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలో ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగారు. ఎక్కడ ప్రెస్ కానీ గిస్ కానీ పోవడం జరగలేదు. ఒక విశ్వరు అంటే ఒక పెద్ద గర్జన మాదిగ దండోరాని ఎంఆర్పిఎస్ చేసేసి తొంభై ఆరు జూలై డేట్ జ్ఞాపకం లేదు. హిస్టారికల్ మీటింగ్ నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో జామ్ ప్యాక్ ఒక ఎనభై వేల అయితే జామ్ ప్యాక్ అవుతుంది. ఇది entire assembly assembly Tank Bund తర్వాత హ్యాబిట్స్ మొత్తం రోడ్స్ బ్లాక్ అయ్యి అక్కడ ఎనభై వేలు ఉంటే బయట ఒక one and half lakh two and half lakh historical అయింది. అప్పటి వరకు మాదిగా అంటేనే చట్టం ఉంది, ఏ మాదిగోడ అంటే ఏదైతుందో ఓ నాన్ బెయిలబుల్ ఉంది. అటువంటిది గర్వంగా ప్రతి వ్యక్తి ఏదైతుందో మాదిగ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు మాదిగా అని పెట్టుకోవడం జరుగుతుంది. మంచి మంచి నేను పేర్లు చెప్పదలుచుకోలే, రాష్ట్ర స్థాయిలో ఉన్న మంత్రులు చేసిన వాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు కూడా ఏదైతుందో మాదిగా అని చెప్పుకుంటానికి ఏదైతుందో గర్వపడుతున్నట్లే స్థానికంగా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు అది మాదిగా అనేది ఒక గర్వంగా, అంటే మేము ఎస్ we are Madiga అని. తర్వాత దాని తర్వాత ఏమైంది, నైంటీ సెవెన్లో ఒక కమిషన్ వేశారు చంద్రబాబు గారు, రామచంద్రరాజు గారితో ఒక ఏకసభ్య కమిషన్ వేశారు. కమిషన్ రాష్ట్రం అంతా తిరిగి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఏముందంటే స్వాతంత్రం వచ్చిన వారికి వచ్చినప్పటి నుంచి నలభై ఏడు నుంచి తొంభై ఏడు వరకు ఉద్యోగ అవకాశాలు ఏదైతుందో పద్దెనిమిది వేలు మాత్రమే మాదిగ తెగకు వచ్చినాయి. డెబ్బై రెండు డెబ్బై రెండు వేల ఉద్యోగాలు తొంభై వేలలో ఎయిటీన్ మాదిగ, ఎనభై రెండు వేలు ఏదైతుందో మాలకు వచ్చినాయి. ఎనభై రెండు ప్లస్ పద్దెనిమిది అంటే one lakh yes one seventy two మర్చిపోయిన సెవెంటీ టూ. దాని తర్వాత ఏదైతుందో కేటగిరైజేషన్ చేస్తా అనుకున్నప్పుడు పివి రావు గారు, అప్పుడు ప్రభాకర్ రావు గారు లేకుండా తర్వాత ఎమ్మెల్సీకి పిలిచారు. అతను మాల మహానాడని ఆల్ ఇండియా పెట్టి కోర్టుకు పోవడం జరిగింది. కోర్టులో త్రీ ఫిఫ్టీ వన్ ఆర్టికల్ ప్రకారము రాష్ట్రానికి హక్కులు లేవు ఏబిసిడి కేటగిరీ చేసింది అనేది ఐదు గురు జడ్జి ఫైవ్ మెన్ జడ్జి ఏదైతుందో తీర్పు ఇవ్వడం జరిగింది.
తర్వాత తొంభై తొమ్మిది నవంబర్లో తొంభై తొమ్మిది నవంబర్లో ముఖ్యమంత్రిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొంభై ఐదు మన తొంభై తొమ్మిది కేంద్రంలో తొంభై ఎనిమిదిలో వాజ్పేయి గవర్నమెంట్, మధ్యంతర ఎన్నికలు వచ్చి మళ్ళీ వాజ్పేయి గవర్నమెంట్. తొంభై ఎనిమిది ఎన్నికల తర్వాత వాజ్పేయి గవర్నమెంట్లో అవుట్ సైడ్ సపోర్ట్ చేశాడు. తొంభై తొమ్మిదిలో కూడా ఒక స్పీకర్ తీసుకోవడం జరిగింది. బాలయోగి గారు ఒక దళితునికి ఏదైతుందో స్పీకర్ ఇప్పించాడు, టీడీపీ మంత్రులు తీసుకోవాలి. తొంభై ఆరు తొంభై ఎనిమిదిలో యు మరి నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ దేవగౌడ గుజ్రాల్ గవర్నమెంట్లో ఆరుగురు మంత్రులు ఉన్నారు. దాంట్లో ఎర్రం నాయుడు, వేణుగోపాలాచారి వీళ్ళంతా అనుకోండి, బట్ బీజేపీలో లేదు. అప్పుడు ఏమైందంటే తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారితో చేసి ఒక ఆర్డినెన్స్ రాష్ట్రపతి ద్వారా ఆర్డినెన్స్ తెచ్చేదైతుందో ఏబిసిడి కేటగిరైజేషన్ అయితే ఇక్కడ స్టార్ట్ చేశారు. తొంభై తొమ్మిది నవంబర్ టు రెండు వేల నాలుగు ఎన్నికల ముందు వరకు, నేను అనుకుంటే రెండు వేల మూడు, దాదాపు నాలుగు సంవత్సరాల పాటు. నాలుగు సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల ఉద్యోగాలు వస్తే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఓన్లీ ఫోర్ ఇయర్స్లో వచ్చినాయి. యాభై సంవత్సరాలు వచ్చినాయన్ని పద్దెనిమిది వేలు మాత్రమే. అలాగే చంద్రబాబు గారు తొంభై ఎనిమిదిలో మాదిగలకు అన్యాయం జరుగుతుందని పెద్దపల్లిలో సుగుణకుమార్ గారికి ఇచ్చారు. అంతకుముందు మీకు తెలుసు, రామారావు గారు తొంభై ఒకటిలో దేవయ్య, తొంభై ఆరు చంద్రబాబు గారు దేవయ్య. బట్ సుగుణకుమార్ గారికి ఎప్పుడు ఇచ్చాడు చంద్రబాబు గారు? తొంభై ఎనిమిదిలో. తొంభై ఎనిమిదిలో వెంకటస్వామి గారు ఓడిపోయారు, తొంభై తొమ్మిదిలో గెలిచింది. రెండు వేల నాలుగులో పోయింది అనుకోండి, మళ్ళీ వెంకటస్వామి గారు గెలిచింది. సిద్దిపేటలో రాజయ్య అని కరీంనగర్ వెదిరా, అతను మెదక్లో ఆందోళన నుంచి ఎన్నికంటే ఫైనాన్స్ మినిస్టర్ ఉండే రామారావు హయాంలో, వారు మాదిగా, వారిని కూడా నేను అనుకుంటే జడ్జి కూడా చేశారు, వారు డిస్ట్రిక్ట్ జడ్జి. వారు ఏదైతుందో సిద్దిపేట ఎంపీ జగన్నాథం గారు కానీ మొన్ననే చనిపోయాడు, మంద జగన్నాథం నాలుగు సార్లు ఎంపీ అయ్యాడు, ఆయన నాగర్ కర్నూలు. ఆరు లోకసభలో మూడు మాదిగలకు ఇవ్వడం జరిగింది. ఇచ్చి ఇది అమలు చేస్తే చివరికి ఏదైతుందో కొంత లాబీ, నేను పేర్లు చెప్పదలుచుకోలే, పెద్దలు చనిపోయారు, వాళ్ళ గురించి మాట్లాడడం బాగుండదు, వ్యతిరేకంగా గూడ పుటాన్ని చేసేది ఏదైతుందో కోర్టులో అగెనిస్ట్ ఇది రాష్ట్రాలకు ఏబిసిడి కేటగిరేషన్ రాదు, అదే ఐదు ఐదు జడ్జి ఫైవ్ జడ్జి ఏదైతుందో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రెండు వేల నాలుగు తర్వాత ఎప్పుడు వచ్చింది? మొన్న ఆగస్టులో, ఆగస్టు అంటే ఇరవై, ఇది ఇరవై ఐదు కదా, ఇరవై నాలుగు అంటే దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత పోరాటం తర్వాత ఫుల్ బెంచ్, ఏడుగురు సభ్యుల ఫుల్ బెంచ్, ఏడుగురులో దాంట్లో చీఫ్ జస్టిస్ కూడా ఉన్నాడు, ఒక జడ్జి విభేదించిండు, ఆరుగురు పర్ఫెక్ట్గా. తర్వాత దాన్ని మీరు కూడా రివ్యూ చేసినప్పుడు ఆ జడ్జి కూడా ఈ ఆరుగురు వాళ్ళు ఏదైతే చేశారో దాన్ని అతను కూడా ఎవరైతే అపోజ్ చేశాడో, అపోజ్ అంటే ఆటోమేటిక్గా ఇంప్లిమెంట్ చేసింది, అతను కూడా మళ్ళీ ఏదైతుందో దానికి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది సమంజసమే, ఏబిసిడి కనెక్షన్, ఇది రాష్ట్రాల పరిధిలో ఉంటుంది, కేంద్రానికి సంబంధం లేదు. అన్న చెప్పినట్టుగా ఎప్పుడు ఏంది అనేది అది రాష్ట్రానికి వదిలిపెట్టారు, ఈ టైం బాండ్ లోపల చేయమనిలే, త్వరలో అని చెప్పారు. అది అక్కడ ఒక క్లిక్ అయిపోయింది. సో ఎప్పుడైతే తీర్పు వచ్చిందో ఇక్కడ అసెంబ్లీ నడుస్తున్నది, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్ స్పందించారు. ఏ రాష్ట్రం అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అందరికంటే మొదటి వ్యక్తిగా నేను ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పాను. దాని తర్వాత కొంతమంది పెద్దలు కాంగ్రెస్ గతంలో అసెంబ్లీ తీర్మానం చేసింది రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో, టీడీపీ చేసింది, బీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది.
నిగూఢంగా.
ఈ స్వాతంత్ర పోరాటం తర్వాత సుదీర్ఘమైన పోరాటం ఈ ముప్పై సంవత్సరాలు ఏ ఒక్క పోరాటం దేనికోసం జరగలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రానికి దీనికంటే ఎక్కువ సంవత్సరాలు స్వాతంత్రం మన డెమోక్రసీ ఇది బ్రిటిష్ వాళ్ళని పాల్గొనడానికి ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత ఇవాళ తీర్పు వస్తే మిమ్మల్ని ఎవరిని మిమ్మల్ని తప్పు పట్టలేదు. జనాభా ప్రాతిపదిక ఏదుందో ఆ ప్రకారంగా ఉంటుంది. ఈ దీంట్లో యాభై తొమ్మిది తెగల్ని ఎవరి వృత్తులు వాళ్ళే. మాల మాల వృత్తి, సుంకరి నీరట్టు ఉంటారు వీళ్ళు. ఏదైతుందో పశువులు అచ్చు కట్టడము, పెండలు ఇయ్యడము, నేతకాని వ్యవసాయదారులు, డెక్కలు డెక్కలు ఉంది, చుంచు చుంచు ఉంది, బైండ్ల బైండ్లు ఉంది. యాభై తొమ్మిది కులాల్లో యాభై తొమ్మిది వృత్తులు వేరే. ఇలా బీసీలో నూట ముప్పై కులాలు ఉన్నాయి. నూట ముప్పైకి ఏబిసిడి కేటగిరేషన్ ఉందా లేదా? ఎవరు వృత్తులు వాళ్ళకు ఉన్నాయి. అలాగే దీంట్లో కూడా ఈ రోజు గ్రామాలకు ఇప్పుడు మీరు కావాలంటే నేను ఇప్పుడు ఇమ్మీడియట్గా మనం పోదాము. రేపా మీరు ఏదైనా టైం చెప్పండి. మా గ్రామానికి మాదిగ ఇల్లు వేరు, మాల ఇల్లు మన నేతగా నేతగాని ఇల్లు వేరు. మాల అంటే మన్నెపి అంటారు, మన్నెపి వాళ్ళ ఇల్లు వేరు. ఇప్పుడు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ముట్టుకుంటే ఇప్పుడు కూడా ముట్టుకోరు, పిల్లలు ఇచ్చుకోరు, బాయిలు వేరే. అరే మేము ముట్టుకుంటే అరవై ఆరు అరవై ఏళ్ళు నేను age of just sixteen years, మా దగ్గర ఒక తను పంబాలైన ఉండే రాజయ్య అని. నేను దొరసానితో చెప్తాను స్నానం చేయాలి దొర అంటుండే. ఆయన పంబాలైన అంటే ఏదైతుందో మా మాదిగ కాదు, మన దగ్గర మాదిగ పాలేరు ఉంటుంది.
మాలదాండ్ల మాలదాండ్ల.
అయితే ముట్టుకుంటే ఏదైతుందో వాళ్ళు మాల కింద వస్తారు. మాల అంటే వాళ్ళకు తెగ అనుకోండి, అది మాల కింద కౌంట్ అవుతుంది. ఆ విధంగా ఉంది. మొన్న ఒక ఐదేళ్ల కింద మూలసాల రాజిరెడ్డి గారు అని మార్కెట్ చైర్మన్, నాలుగు సార్లు సర్పంచ్, మూలసాల బిగ్ విలేజ్ పెద్దపల్లి సెగ్మెంట్ పక్కకు వస్తారు. ఆయన భార్య చనిపోతే ఆయన కొడుకు ఇక్కడనే ఎన్టీపీసీలో చేసిండు. వాళ్ళు తిండికి పెడితే నేను ఆ రోజు అటెండ్ అయ్యాను పన్నెండో రోజు. సార్ మేము ఈ బల్లేసి డిషెస్ పెట్టిండు మీకు ఒక బ్యాచ్ అని. మేము లేదు సార్ మాకు సపరేట్ కావాలంటే కింద కూర్చుంటే మేము ఈ బల్ల దీంట్లో వేసుకుని తినమని చెప్పింది టేబుల్ మీద. ఇది ఫ్యాక్ట్. ఈ ఊరికి ఇప్పుడే మీకు రాజిరెడ్డి గారితో నేను లైవ్లో మాట్లాడిస్తాను. ఆ ఊరు సుధాకర్ రెడ్డి అని mandal D C M P P vice president ఉండే పెద్దపల్లి. ఈ రోజు గ్రామాల్లో అటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది వాళ్ళు మీ హక్కును హరించలేదు ఇంతకాలం. ఆ మర్చిపోయినా నైన్టీ నైన్లో ఏదైతే కమిషన్ రామచంద్రరాజు గారు రిపోర్ట్ ఇచ్చిందో ఆ రోజు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ముప్పై తొమ్మిదిలో ముప్పై మాలలు, మాదిగల తొమ్మిది మాత్రమే. లోకసభలో ఆరు ఉంటే ఐదు మాల, ఒకటే మాదిగ నంద్యాలయ. అది ఎప్పుడు వచ్చింది నంద్యాలయ? వెంకటస్వామి గారు డెబ్బై ఏడులో సిద్దిపేట, ఇక్కడ మనకి ఎనభై తొమ్మిదిలో ఇక్కడ చేయండి, ఎనభై తొమ్మిది తొంభై ఒకటి తొంభై ఆరు రెండు వేల నాలుగు నాలుగు సార్లు. మొదలు సిద్దిపేట అరవై రెండు అరవై ఏడు డెబ్బై ఒకటి.
అరవై ఏడు డెబ్బై ఒకటి డెబ్బై ఏడు కేంద్ర మంత్రి అక్కడ కేంద్రంలో పోయిన తర్వాత రాష్ట్రంలో మంత్రి ఎంపీ రాజీనామా చేసిండు, ఎమ్మెల్సీ అయ్యిండు. అయితే ఆ సీటు వేకెన్సీ వచ్చింది, బై ఎలక్షన్ వస్తే నంది వెళ్ళాడు. అప్పటి నుంచి ఒకటే మాదిగా. తో ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ బ్యాంక్ లోన్లు కానీ పరిశ్రమలు కానీ అన్ని వాళ్ళే లాభం జరుగుతుంది. ఈరోజు ఒక అత్యున్నత న్యాయస్థానం, పార్టీ లైను, ముఖ్యమంత్రి, ఇలా ముఖ్యమంత్రిని కాదంటున్నావు, పార్టీ అధినేతని కాదంటున్నావు. ఈ రోజు ఏదైతుందో డబ్బులు అహంకారంతో ఏదైతుందో ప్రదర్శన చేసి నేను దీన్ని అడ్డుకుంటా అంటే ఎట్లా అడ్డుకుంటావా? నేను హరిహరాదులు వచ్చిన నేను అనుకుంటున్న ఈ సెవెంత్ తర్వాత మళ్ళీ ఒక విప్లవం ఢిల్లీ లెవెల్లో జరగబోతుంది ఖచ్చితంగా. రెండు నెలల మూడు నెలల దీన్ని ఎవరు ఆపలేరు, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయవలసిందే. ఈ రోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ మూడే రాష్ట్రాలు ఉంది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ కర్ణాటక కంటే, ఇలా మహారాష్ట్ర కంటే, even any of Delhi, Delhi అయితే చిన్న స్టేట్ అనుకోండి, పొటెన్షియల్ ఫైనాన్షియల్ ఇవాళ పార్టీకి ఏ పార్టీకి ఫీడ్ చేయాలన్నా తెలంగాణ. ఈరోజు మీకు బీఆర్ఎస్ తెలుసు, దేశంలో ఎవరికి ఫ్లైట్ లేదు, ఫ్లైట్ వెయ్యి కోట్లు నిధి. జాతీయ పార్టీ బీజేపీ తర్వాత కాంగ్రెస్ అన్ని పార్టీల కంటే ఎక్కువ నిధి ఫండ్ వచ్చింది ఎవరికి? వాళ్ళకు ఎలక్ట్రోల్ బాండ్స్ వెయ్యి రూపాయలు వైట్ మనీ, వైట్ మనీ అది. ఇక వేరే సంగతి, వేల కోట్ల సంగతి వేరే అనుకోండి. ఎన్ని కోట్లు ఖర్చు చేసింది అనేది మీ అందరికీ మా అందరికీ అన్ని తెలుసు. ఇరవై కోట్ల రూపాయలు ఏదైతుందో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ ట్వంటీ కరోడ్స్ ఒక క్యాండిడేట్కు కొంత గెలిచే అవకాశం ఉందంటే, ఇంకెక్కువ టైట్ ఉందంటే, ఓడిపోతుందంటే ఇరవైకి ఖతం చేసి. అటువంటిది ఈ రోజు ఏదైతుందో అడ్డుకోవడం పద్ధతి కాదు. రేపు మందకృష్ణ గారు వీరు అన్నట్టుగా ప్రిపరేషన్ కోసం ప్రిపరేషన్ కోసం వాళ్ళంతా ఇంకా దండోరా వాళ్ళు కూడా అక్కడ కూర్చున్నారు, దాని తర్వాత చెప్తారు అనుకోండి. ఇది న్యాయమైంది. తొంభై ఆరు నుంచి నేను దీనికి మద్దతు చేస్తున్నాను. ఆ రోజు మాత్రమే కృపాకర్ గారు అనేది ఏదైతుందో నెల్లూరు చాలా పెద్ద నాయకుడు, అంటే డిఫర్ అయ్యి వేరే పోయింది అనుకోండి. అతను ఈ జిల్లా ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ ఉండే పెద్దపల్లి ఐబీలో. ఆ రోజుల్లో ఆ రోజుల్లో నా శక్తి.